హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara Handloom Chirala అండి. మన షాప్ వచ్చేసి చీరాల హస్తినాపురంలో రోడ్డు మీదే ఉంటదండి. రోడ్డు పక్కనే మన షాపు. అడ్రస్ అయితే చాలా ఈజీ, రోడ్డు మీద లోపలికి వెళ్ళే పని లేదు. ఈ రోజు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి ప్యూర్ కాటన్ బై ధర్మవరం పట్టు శారీస్ అండి. తేపా నేను ప్రతిసారి మంగళగిరి పట్టు శారీసే చూపిస్తున్నాను. ఇది మాత్రం ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అనమాట. కింద వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, నెమళ్ళు వస్తుంది ఆ బార్డర్ లో. ఆ బాడీ అంతా చెక్స్ వస్తుంది, నిలువు అడ్డం చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ బై ధర్మవరం పట్టు, చాలా వెయిట్ లెస్ గా ఉంది. క్లాత్ మాత్రం చాలా బాగుంది, షైనింగ్ గా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఏ కలర్ అయితే అదే బ్లౌజ్ వచ్చింది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదైతే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి రత్నావళి అండి. రత్నావళికి వైలెట్ బోర్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కూడా వైలెటే వస్తుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, క్రీమ్ కి చాక్లెట్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్. ఇది వచ్చేసి ఎల్లో, హాన్స్ అంటారు ఈ కలరు. ఇది వచ్చేసి ఎమరాల పచ్చ, ఎమరాల పచ్చకి వైలెట్ వచ్చింది. ఇందులోనే గడి మారుతుందండి, ఇవి వేరే గడి వచ్చింది, ఇది ఒక రకం గడి. అదేమన్నా సన్న గడి వచ్చింది అనమాట. ఇదేమన్నా టూ కలర్స్ మిక్సింగ్ గడి వచ్చింది. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, సింగిల్ శారీసే. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు అంతా పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పట్టు చీరలు చాలా మంది అడుగుతున్నారు. ఇది ఒక కలర్. కలర్స్ అయితే చాలా యూనిక్ గా చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్ అనమాట. త్వరగా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్రింటింగ్ శారీస్ అండి. ఇవి ఈసారి ప్రింటింగ్ చాలా డిఫరెంట్ గా వేయించాము. ఇవి ఏంటంటే లంగావని టైప్ లో వేయించాము. శారీ స్టార్టింగ్ నుంచి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది కింద వైపు వస్తుందండి, హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది ప్రింట్. పైన వచ్చేసి ప్లెయిన్, ఇలా హాఫ్ వరకే వస్తుంది, అక్కడ నుంచి ఫుల్ ప్రింట్ వస్తుంది. ఇలా సగం వరకు ప్రింట్ వస్తుందండి, కింద వరకు హాఫ్ అండ్ హాఫ్ లా. ఇక్కడ నుంచి లంగా ఓని టైప్ లాగా ఫుల్ ఇచ్చాడు. శారీ అంతా ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇది ఒక కొత్త మోడల్ అండి. బ్లౌజ్ వచ్చేసి జెరీ లైన్స్ పళ్ళు వచ్చింది.
ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ అట్లానే వస్తాయి అనమాట. హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చి సగం నుంచి లంగా ఓణి టైప్ లాగా వస్తాయి చీరలన్నీ. ఇవన్నీ అవే మోడల్స్ వస్తాయి. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్. ఒక శారీ ఓపెన్ చేశానుగా, ఇవన్నీ అవే మోడల్ అట్లానే వస్తుంది, సేమ్ అదే మోడల్. కాకపోతే నేను ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మీకు ఏదన్నా నచ్చిన శారీ ఉంటే పూర్తి ఓపెన్ పిక్ పెడతాము. ఈ కలర్ చూడండి, ఏదో డిఫరెంట్ కలర్ గా చాలా బాగుంది. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 1800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. వచ్చేసి జెరీ లైన్స్, బోర్డర్ ఏం రాదండి, ఓన్లీ జెరీ లైన్స్ వస్తుంది. శారీ అంతా లైన్స్ లైన్స్ గా వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ చేపించాము. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇట్లా కట్ వర్క్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేపిస్తాము. పళ్ళు ఏ కలర్ అయితే అదే కలర్ బ్లౌజ్ వచ్చింది, దానికి ఇలా వర్క్ చేపిస్తాం అనమాట. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్, వైలెట్ కలర్ కి రెడ్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి కనకాంబరం కలర్. ఇది వచ్చేసి నల్ల పచ్చ, నల్ల పచ్చకు వచ్చేసి స్కై బ్లూ ఇచ్చాడు. ఒక కలర్. ఇది వచ్చేసి గ్రే కలర్, గ్రే కలర్ కి వచ్చేసి pea green, parrot green colour blouse. ఇది నేరేడు పండు కలర్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి లక్స్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఈ కలర్ వచ్చేసి రత్నావళి కలర్, రత్నావళికి ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్, బ్లౌజ్ వచ్చేసి రత్నావళి. ఎల్లో, గడప ఎల్లో, మంచి ఎల్లో కలర్. దీనికి రత్నావళి కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూ కి లక్స్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి మెజంతా కలర్. ఇది వచ్చేసి వైట్ కలర్, వైట్ కి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇవండి కలర్స్. కలర్స్ అయితే నేను చాలా చూపించాను. మీకు ఏదైనా కావాల్సిన వాళ్ళు ఉంటే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి, మీకు కావాల్సిన శారీ కొరియర్ చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి బాందిని శారీస్. ఇవి మనం వైట్ శారీస్ ఇచ్చి ఇట్లా ప్రింట్ వేపిస్తాం, మీకు తెలిసిందే, అంతకుముందు చాలా సార్లు చెప్పాం వీడియోలో. ఇవి వచ్చేసి ఇట్లా కింద పైన ఒక కలర్ వస్తుంది, మధ్యలో శారీ అయితే ఇట్లా కలర్ వస్తుంది, ఇట్లా మధ్యలో బాందిని డిజైన్ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తాయి. ఈ పళ్ళు కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది అనమాట, ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రే కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చి ఒక లైట్ కలర్. ఇది వచ్చేసి వైలెట్ కి హాన్స్ కలర్ అనమాట, హాన్స్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి రాణి కలర్ బ్లౌజ్. ఈ కలర్ వచ్చేసి వంగపువ్వు కలర్ కి వైలెట్ కలర్ వచ్చింది. ఇవి కొంచెమే ఉన్నాయి స్టాకు, ఉన్నంత వరకు తీసాను అనమాట వీడియో. మీకు ఏమైనా కావాలంటే సింగిల్ శారీ అయినా కొరియర్ వేస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలు పడిద్ది. ఇందులోనే షిబోరి ప్రింట్స్ కూడా చూపిస్తున్నాను. ఇవైతే కంచి బోర్డర్. ఇందాక అవి బాందిని డిజైన్ వచ్చేసి చిన్న బోర్డర్ 60 కవల బోర్డర్ లో చూపించాను. ఇవి వచ్చేసి కంచి బోర్డర్ అన్నమాట. కంచి బోర్డర్ షిబోరి శారీ అంతా ఇట్లా పైన అంతా షిబోరి డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి కుప్పడం బార్డర్ లాగా వస్తుంది అనమాట. కింద పైన ఒకే కలర్ వస్తుంది, మధ్యలో షిబోరి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు.
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది షిబోరి ప్రింట్స్ లో. ఇది వచ్చేసి గోల్డ్ కలర్. ఇది వచ్చేసి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. మధ్యలో షిబోరి డిజైన్స్ కూడా కలర్స్ కలర్స్ మారుతుంటాయి, ఒక్కో చీరకు ఒక్కో కలర్స్ మారుతుంటాయి అనమాట. ఇది గ్రే కలర్ బార్డర్ వచ్చింది. ఇవండి కలర్స్. వీటిలో ఏదైనా మీకు కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. సింగిల్ శారీసే ఉన్నాయి అనమాట. ఈ రోజు నేను చూపించిన అన్ని సింగిల్ సింగిలే ఉన్నాయి. త్వరగా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి కాటన్ గద్వాల్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ శారీస్. చాలా మంది సమ్మర్ కి కాటన్ శారీస్ అడుగుతున్నారు, అందుకే నేను ఎక్కువ ఇవి మొన్న వీడియో తీసాను, మళ్ళీ పెడుతున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. బార్డర్ వచ్చేసి ఇలా కుప్పడం బార్డర్ వస్తుంది. శారీలో ఇలా చిన్న చిన్న బుటాస్ వస్తాయి అన్నమాట. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇవి ఎప్పుడు ఫుల్ డిమాండ్ ఏనండి. ఇప్పుడు కొంచెం స్టాక్ వచ్చినాయి కాబట్టి మళ్ళీ తీస్తున్నాను వీడియో. పోయినసారి తీసినవి మొత్తం అయిపోయినాయి స్టాకు, ఇప్పుడు మళ్ళీ వస్తే తీస్తున్నాను. సమ్మర్ కదండి, ఇవి స్టాక్ పెద్దగా ఉండలేదు. దీంట్లో అయితే బ్లౌజులు రావు, ఓన్లీ శారీనే వస్తుంది కాటన్ గద్వాల్లో. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కి రెడ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్, బిస్కెట్ కలర్ కి రెడ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి వంగపూ కలర్. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్, బిస్కెట్ కలర్ కి ఎల్లో బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి వైలెట్ చీర, వైలెట్ కి రెడ్ బార్డర్. ఇది వచ్చేసి గ్రే కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లాక్ కి ఎల్లో కలర్ బార్డర్. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, క్రీమ్ కి మెరూన్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కి రెడ్. ఇది వచ్చి ఈ కలర్ వచ్చేసి పెసర పచ్చకి మెరూన్ కలర్ బార్డర్. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 1600 రూపాయలు, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్.